నోరు ఊరుతుందా? మక్క గారెలండి. Super super. Welcome to middle class family అండి. ఈరోజు వచ్చి మన స్పెషల్ ఏంటంటే మక్క గారెలండి. వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ఆల్రెడీ మక్క కంకులు ఫస్ట్ కంకులు వచ్చినాయండి. ఇక మన పెరళ్ళల్లో లేవు, కోతులు దక్కనిత్తలేవు కాబట్టి అంగడికి పోయి ఒక 50 రూపాయల కంకులు తీసుకొచ్చినండి. దాంట్లో 6 కంకులు వచ్చినాయి, మంచి పెద్ద పెద్ద కంకులు. ఇవి దీనడైనాయండి, దగ్గర దగ్గర అరకిలకి ఎక్కువనే అవుతాయి. ఇవి దాంట్లోకి కొంచెం జీలకర్ర వేసుకోండి మంచిగా. కొన్ని ఎల్లిపాయలు, ఒక పెద్దగడ్డ ఎల్లిపాయలు కూడా తీసి ఉంచుకొని ముందే. ఇవి ఒక 10-15 పచ్చిమిర్చి మంచిగా రెండు రెండు ముక్కలుగా ఇరిసి అందులో వేసుకోండి. వేసుకున్న తర్వాత సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇక్కడే ఉంటుందండి కిటుకు, ఎక్కువ వేసిందనుకో ఇసమైపోతాయి మొత్తం మన గారెలన్నీ. కాబట్టి కొంచెం ముందు తక్కువ వేసుకోండి, తర్వాత టేస్ట్ చూసి అయినా కానీ పిండి పట్టిన తర్వాత కూడా లైట్గా కలుపుకోవచ్చు, జాగ్రత్తగా ఉండండి. ఇక మొత్తం కలుపుడైందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టేద్దాం. కానీ మక్క గారెలు తినని వాళ్ళంటూ ఉండరు కదా, భలే టేస్ట్ ఉంటాయి ఈ గారెలు. దేంట్లోకైనా తినచ్చు అండి, చికెన్లో పెట్టుకొని తినచ్చు, మటన్ సూప్లో అయినా తినచ్చు, అవసరమైతే పప్పులో కూడా పెట్టుకొని తినచ్చు. లేదు అని అంటే ఉత్త గమ్మతికైనా కానీ తింటా అంటే ఎన్ని తిన్నా కానీ నోట్లో వేస్తే కరిగిపోతా ఉంటాయి, టేస్ట్ భలే ఉంటాయి. లేత లేత కంకులు, బాగా ముదిరినవి తెచ్చుకోవద్దండి, మరీ లేత తెచ్చుకోవద్దు, మీడియం సైజ్ తెచ్చుకోవాలి. ఇవి ఇలా ఉండాలండి. ఫస్ట్ ఏంటంటే మనం మన గింజలు ఉంటాయి కదా, ఒలిసి పెట్టుకున్న తర్వాత వాటిని కడుక్కోవాలండి. ఒకసారి కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి, అంతేగాని మనం మిక్సీ పట్టుకోక వాటర్ మాత్రం ఎక్స్ట్రా పోయొద్దు. మనం కడుగుతాం కదా, కడిగిన వాటర్తోనే మంచిగా ఆ వాటరే సరిపోతుంది. ఆ మక్క గింజల్లో వాటర్ ఉంటుందండి లోపల, మనం కడిగి ఉన్నప్పుడు పట్టుకున్న వాటరు ప్లస్ ఆ గింజలకు లోపల ఉన్న వాటర్ అదే సరిపోతుంది తప్ప వేరే వాటర్ అస్సలు పోయకద్దు. వేరే వేరే వాటర్ పోస్తే మాత్రం మనం పడ్డ కష్టం అంతా వృధా అయిపోతుందండి. కాబట్టి జాగ్రత్తగా నేను చెప్పినట్టు చేయండి. మీకు ఎట్లా రావాలంటే అట్లా వస్తాయి, హైలైట్ టేస్ట్ వస్తాయి. అగో చూడండి, అగో కింద పడతలేదు చూడు, అవి అట్లా గట్టిగా ఉండాలన్నట్టు మనం పట్టుకునేటప్పుడే. బాగా నీళ్ళు నీళ్ళు ఉండకూడదు. అవి అట్లా ఉంటే మనం ఎట్లా చెప్తే అట్లా ఉంటుందండి. ఇప్పుడు మనం ఆయిల్ వేడి చేసుకుందాం కంచులు పెట్టి.
ఇగో దాంట్లోకి ఇప్పుడు మన పిండి ఉంది కదా, దాంట్లోకి కరివేపాకు ఒక రెమ్మ సరిపోతుందండి. లేదు అంటే ఇంకో రెమ్మ ఉన్నా కానీ ఇంకోటి కూడా వేసుకోవచ్చు, ఏం పర్లేదు, టేస్ట్ బాగుంటుంది. దానివల్ల ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. కొంచెం సాల్ట్ వేసుకోండి. అప్పుడు కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు కూడా కొంచెం వేసుకోండి. దీంట్లో ఏం వేసుడు అవసరం లేదు. మొత్తం దాన్ని మాత్రం మంచి సాల్ట్ కలిసేటట్టు కలపాలండి. ఖచ్చితంగా మొత్తం అంటంటూ కలవాలి. లేదు అని అంటే సాల్ట్ వస్తుంది ఏంటన్నా కాడ, కాబట్టి మంచిగా కలుపుకోవాలండి. ఒక కంచుడు పెట్టి ఆయిల్ పోసేద్దాం. ఆయిల్ ఎక్కువ కూడా అవసరం లేదు, మనం ఒక్కొక్కటే కాలుస్తాం కాబట్టి కొంచెం పోసుకోండి, అవి అంతే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. వేడి కూడా అయిందండి. ఇట్లా చిన్నది వేసి చూసుకోండి. ఇగో ఇలా పెట్టండి. మా వాళ్ళు చేస్తున్నారు చూడండి. అగో ఫస్ట్ టిఫిన్, చిన్న టిఫిన్ తీసుకున్నది, దానికి ఆయిల్ పెట్టింది. అట్లా ఒక ముద్ద చేసి దాన్ని ఎట్లా అద్దుతుంది. ఇది ఒక టెక్నిక్. కొంతమంది గుడ్డ పేగు మీద వేసి వేస్తారు. అట్లా చిల్లు ఎందుకు పెట్టుడు అంటే మంచిగా కాలుతుందండి లోపల చిల్లు పెడితే. చిల్లు పెట్టకుంటే మాత్రం మంచిగా కాలది.
పిండిని.
అవో ఒక గుడ్డ పేగు ఉంటుంది కదా మన దగ్గర పొడిది, దాన్ని బట్టి మంచిగా తుడుచుకోవాలి. లేదు అని అంటే మనం ఆయిల్ వేసేటప్పుడు చిటపట చిటపట అంటే మీద పడుతుంది కాబట్టి. అగో చూడండి ఎలా పడ్డదో, సూపర్ ఉన్నది కదా. మనము ఒక టాపిక్ డిస్కషన్ చేసుకున్నామండి. కొంతమంది పాపము ఇబ్బంది పడుతున్నారు. దేనివల్ల అంటే అప్పులయ్యండి. అప్పులయ్యి ఇబ్బంది పడి పాపం కొంతమంది సూసైడ్ కూడా చేసుకుంటున్నారు. వాళ్ళకు భార్య పిల్లలు ఇట్లా ఉండి వాళ్ళ లైఫ్లో అంతా ఆగమాగం జగన్నాథం అవుతుందండి. అప్పుడే అధైర్యపడద్దు ఎప్పుడు కానీ. మనిషి అంటూ మనిషికి కష్టం వచ్చిందంటే వస్తుంది, మనకు రాకుండా ఎవరికి వస్తుంది? ఆవులకు గేదెలకు రాదు కదా. అవి నోరుంటే చెప్పుకుంటాయి, మనం నోరున్నది కాబట్టి మనం ఎవరికి చెప్పుకోవడం అవసరం లేదు. కానీ కష్టపడాలి. లేదు అంటే ఒక రూట్ కాకుండా ఒక రూట్లనన్నా వెళ్ళి మనం సాధించుకోవచ్చు ఎప్పుడు కానీ. ఇప్పుడు మనం ఒక చెట్టు పెడుతున్నామంటే ఈ రోజు పెడితే ఈ రోజే మనకు కాత కాసి మనకు ఆ చెట్టు కాయలి మనం తినం కాయలు. కాబట్టి మన లైఫ్ కూడా అంతే అండి. ఏంది ఇప్పుడు ఒక దాంట్లో మనం ఫెయిల్ అయినాం అనుకో, ఇంకో రూట్ వెనుకలాడుకోవాలి. అప్పుడే అధైర్యపడి చనిపోకటం ఏందండి? చనిపోకటం అవసరం లేదు. ఏదో ఒక రూట్ దొరుకుతుందండి. దేవుడు మనల్ని సృష్టించింది కాబట్టి మనకంటూ ఏదో ఒక స్కిల్ ఉంటుంది. ఆ స్కిల్స్ మాత్రం మనము వెనుకలాడుకోవాలి. ఏమున్నది మన దగ్గర ఆ స్కిల్ అనేది మనం అప్పుడు ఆలోచించుకొని ఒక ముందడుగు వేయాలి, వేసి ప్రయత్నం చేయాలి. ఒకటి కాకుండా ఒకటి, ఒకటి కాకుండా ఒకటి చేసుకుంటూ వెళ్ళాలి తప్ప కానీ అయ్యో నాకు ఇప్పుడు కష్టం వచ్చింది, ఎట్లా నా దగ్గర డబ్బు లేదు, అది లేదు, ఇది లేదని బాధపడి వెనకం చేయొద్దు. వెనకం చేస్తే మన లైఫ్ మనమే వేస్ట్ చేసుకున్నట్టు అవుతుంది ఫ్రెండ్స్. వేరే వాళ్ళ లైఫ్ వేస్ట్ అవ్వడం కాదు, మన లైఫే ముందు వేస్ట్ అవుతుంది. కాబట్టి మనం అది ఆలోచించి.
ఎవరైనా సరే అండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అస్సలు భయపడకండి. ఏదో ఒకటి చేసుకొని బతకచ్చు. మన దేశం మీద, మన రాష్ట్రం మీద ఎన్నో పనులు ఉన్నాయండి. సరే వెనుకం చేయొద్దు. ఒక్క క్షణం ఆలోచించండి, మీ లైఫ్ను మీరే సెట్ చేసుకోండి. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. Bye friends.